newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళంలో ఓరా మోటార్స్ తన తాజా త్రీవీలర్ షోరూంను ప్రారంభించారు. ఈ కొత్త షోరూం స్థిరమైన చలనశీలతను ప్రోత్సహించడానికి, ఆంధ్ర అంతటా దాని అడుగుజాడలను విస్తరించడానికి కంపెనీ కొనసాగుతున్న నిబద్ధతలో ఒక ముఖ్యమైన అడుగును సూచిస్తుందని ఓరా మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ పిల్లి కృష్ణకాంత్ బుధవారం అన్నారు. వైజాగ్, విజయనగరంలో మా విజయవంతమైన విస్తరణ తర్వాత మేము ఇప్పుడు శ్రీకాకుళంకు మా ఉనికిని విస్తరించడానికి సంతోషిస్తున్నామని అన్నారు.
The guest of honor is Gundu Shankar Rao garu, M L A garu. Here they will grace the occasion to open this uh, showroom very soon. And uh, I have with me Mister Janaki Ram garu, our director, and uh, Mister Anil, sales from uh, uh, Piaggio company. He will tell you the details more than me. My name is Krishnakant. I am the managing director of Aura.
Service చూస్తారు. So we are very happy for Piaggio తరపు నుంచి that we are opening a new dealership ఇక్కడ. Almost Piaggio twenty seven years నుంచి కంట్రీలో ఉంది. లాస్ట్ మైల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే మనకు త్రీ వీలర్ కార్గో కానివ్వండి, త్రీ వీలర్ స్మాల్ ప్యాక్స్ కానివ్వండి, బిగ్ ప్యాక్స్ కానివ్వండి, ఈ సెగ్మెంట్లో ఇంక్లూడింగ్ ఈవీ కూడా. సో గత ట్వంటీ సెవెన్ ఇయర్స్గా మాకు పియాజియో అనే కంపెనీకి ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. So and starting the new branch.
తక్కువ కాలంలో ఆల్ ఇండియా నెంబర్ వన్ డీలర్గా సాధించగలిగారు టూ వీలర్. దాన్ని చూసి మాకు కంపెనీ వాళ్ళు త్రీ వీలర్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు అనుకున్న ప్రకారం మేము త్రీ వీలర్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఇండస్ట్రీలో మార్కెట్ షేర్ తీసుకురాగలిగాం. అది చూసి మాకు శ్రీకాకుళం కూడా డీలర్షిప్ ఇచ్చారు. ఇది కూడా మన శ్రీకాకుళం వాసులు మమ్మల్ని ఆదరించి అభిమానిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Italy Italy base company ఇది. ఇండియాలో ఇరవై ఏడు సంవత్సరాలుగా ఉంది. సో కమింగ్ టు ఇండియా, ఇరవై ఏడు సంవత్సరాలుగా మనం అన్ని రకాల ఫ్యూయల్స్తో వెహికల్ ఉన్నాయి. డీజిల్తో నడిచే వెహికల్స్ ఉన్నాయి, పెట్రోల్తో నడిచే ఉన్నాయి, ఎల్పిజి, సిఎన్జి, అట్లాగే ఈవీ వెహికల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో అలాగే ఈరోజు ఇక్కడ మనకి ఓరా మోటార్స్ వాళ్ళు ఇక్కడ కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరి- జరిగింది. దీంతో పాటు ఇదే శ్రీకాకుళం జిల్లాలో ఇంకా ఐదు పాయింట్లు వాళ్ళు ఓపెన్ చేయాలని చూస్తున్నారు. పలాస, రణస్థలం, నరసన్నపేట, అన్ని అన్ని చోట్ల కస్టమర్స్కి దగ్గరగా ఉండేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది.